V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరూ ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
మనం ఇప్పుడు టీబీ రోడ్లోని వి కార్డియాక్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. మన దగ్గర హాస్పిటల్ చైర్మన్ గారు డాక్టర్ కొత్తమాసు శ్యాంప్రసాద్ గారు ఉన్నారు. ప్రతి నెల మనం ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మాట్లాడితే కరోనా మహమ్మారి మళ్ళా విజృంభిస్తూ ఉంది. ఇతర దేశాల్లో అయితే కొన్ని చోట్ల రోజుకు వేల సంఖ్యలో వస్తున్నాయని చెప్పి చేస్తుంది. మనకు కూడా భారతదేశానికి కూడా వచ్చింది. గతంలో కూడా అనుకున్నాం మనం, ఎక్కడో చైనాలో వచ్చింది కదా మన దాకా రాబోయిందా అనుకున్న సమయంలోనే వచ్చేసింది. అదేవిధంగా మనం నెగ్లెక్ట్ చేస్తే మళ్ళా గతంలో లాగా ఒకసారి విజృంభించే అవకాశం ఉందేమో అని భయం వేస్తుంది. అందుకనే ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు కేసులు వచ్చేసింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం డాక్టర్ గారిని అసలు ఏంటి ఈ మహమ్మారి మళ్ళా విజృంభిస్తుంది అంటున్నారు, దీని మీద మీరు ఏం చెప్తారు డాక్టర్ గారు?
ఆ, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఇంతకుముందు ఆల్రెడీ డిస్కస్ చేస్తూ వస్తున్నాం ఈ కరోనా రకరకాలుగా ఎలా మార్పు చెందుతుందని. ఇప్పుడు మళ్ళీ ఎందుకు డిస్కస్ చేస్తున్నాం అంటే గవర్నమెంట్ ఒక సూచిక ఇచ్చింది. సో అదేంటి, కొత్త వేరియంట్ వచ్చింది ఇప్పుడు, N B one point eight point one variant అనమాట. సో ఇది అంతకుముందు ఉన్న Omicron J N one sub variant. So అది రూపాంతరం, పాత వేరియంట్స్ రూపాంతరం చెంది ఇది ఇచ్చి ఈ నామన్క్లేచర్ ఇచ్చారు. ఇది వియుఎం, వేరియంట్ అండర్ మానిటరింగ్ అనే దాని మీద హూ చెప్పింది, WHO. So ఇదేంటంటే మనం ఇంతకుముందు వేవ్స్ చూసాము, first wave, second wave, so many waves ఉన్నాయి, మనకు తెలియకుండా చాలా వచ్చినాయి. మనం చూసినవి అయితే మేజర్ గుర్తుపెట్టుకునే ఫస్ట్ అండ్ సెకండ్. సో ఆ ఉద్దేశంతో కానీ WHO అన్ని organisation they are all alert, they are monitoring every situation. ఇది కూడా చైనాలో కనుక్కొని ఈ వేరియంట్ ఇతర దేశాల్లో సింగపూరు, మలేషియా, ఇంకా వేరే కంట్రీస్ హాంకాంగ్, జపాన్ అన్నిట్లో వచ్చింది. సో మనకు కూడా ఇప్పుడు మన ఇండియాలో కూడా కొన్ని రాష్ట్రాలు, చెన్నైలో వచ్చింది, మళ్ళీ ఆంధ్రాలో కొన్ని వచ్చినాయి కేసెస్. సో వైజాగ్ అని రకరకాలుగా అన్ని చోట్ల కనుక్కుంటున్నారు. ఇప్పుడు ఏంటి, టెస్టింగ్ కూడా తగ్గిపోయిందండి. అంతకుముందు ఉన్న దీని మీద మొత్తం సబ్ సబ్సైడ్ అయిపోయేటప్పటికి టెస్టింగ్స్ కూడా వేరియంట్ తగ్గిపోయింది. సో కానీ ఇప్పుడు అలర్ట్గా ఉండాలని గవర్నమెంట్ సూచిక ఇచ్చింది.
ఇప్పుడు గవర్నమెంట్ అలర్ట్గా ఉండమని, రెడ్ అలర్ట్ మరి తప్పనిసరిగా మీరంతా జాగ్రత్తగా ఉండండి అని చెప్పినప్పుడు మరి ఎలా అంటే గతంలో ఎట్లా అయితే మరి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనకు చెప్పిందో అదేవిధంగా, ఎందుకంటే సీరియస్గా ఉండే గవర్నమెంట్ చెప్పుద్ది కానీ మామూలు టైంలో పర్వాలేదు దీనికేం పర్వాలేదు అని చెప్పి సూచనలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ అట్లాగే చెప్పింది. మన స్టేట్ గవర్నమెంట్ అయితే కరోనా మహమ్మారి వస్తుంది జాగ్రత్తగా ఉండండి, కానీ కాకపోతే దీని గురించి భయపడాల్సిన అవసరం లేదన్నారు. మరి గతంలో చూసాం, వేల మంది చచ్చిపోయారు, లక్షలాది మందికి ఇది సోకింది, తల్లికి బిడ్డకు కాకుండా పోయారు. ఇలాంటి పరిస్థితులు మళ్ళా వస్తాయేమో భయంగా ఉంది. మరి ఇప్పుడున్నటువంటి వేరియంట్ ఎలాంటి ప్రమాదం కలగజేస్తుందో ఒకసారి చెప్పండి సార్.
మంచి ప్రశ్న వేశారండి. ఇది ఎందుకు ఆ గవర్నమెంట్ సూచిక ఇచ్చిందంటే, పాత వేవ్స్ చూసి మనకు అప్పుడు బెడ్స్ షార్టేజ్ అయ్యి, ఆక్సిజన్ సరఫరా షార్టేజ్ అయ్యి, ఎన్నో ప్రాణాలు నష్టపోయి వాటికి శ్మశానం దొరక్క శవాలు దహనం చేయటానికి ఎవరు వాళ్ళ ఫ్యామిలీస్ వదిలేసి చాలా దారుణ పరిస్థితులు చూసాం. వన్స్ ఇన్ హండ్రెడ్ ఇయర్స్ ఆ సిచ్యువేషన్ వస్తాయి. కానీ అట్లా ఇప్పుడు దానికి డిఫరెన్స్ ఏంటంటే, అప్పుడు కరోనా వచ్చినప్పుడు మన బాడీలో యాంటీబాడీస్ లేవు అప్పుడు, ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ అప్పుడు. తర్వాత మనం గవర్నమెంట్ రికగ్నైజ్ చేసి వ్యాక్సిన్స్ ఇచ్చారు. సో వ్యాక్సిన్స్ అందరికీ వేస్తే హండ్రెడ్ పర్సెంట్ అంటే maybe seventy percent eighty percent achieve చేసి ఉంటాము. దానివల్ల మనకి యాంటీబాడీస్ డెవలప్ అయినాయి. సో యూజువల్గా ఎయిట్ టు నైన్ మంత్స్ ఉంటాయి యాంటీబాడీస్. దానిలో మళ్ళీ వేరే వేరియంట్ రూపాంతరం మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ దానికి ఫైట్ చేసి డెవలప్ చేస్తాయి. సో ఇట్లా మన బాడీ ఫస్ట్ టైం అది లేదు కాబట్టి అంత ఉధృతంగా వచ్చింది. అది ఏంటో తెలీదు, దాన్ని కనుక్కొని ఆ దానికి గవర్నమెంట్ వ్యాక్సిన్ కనుక్కోబట్టి మనం అది వేయబట్టి మనం ఇవన్నీ ఫేస్ చేసాం. అంత ఉధృతంగా రాదని చెప్పి ఇప్పుడు మనం ఫేస్ చేయగలం అనే ఆ ధైర్యంతో గవర్నమెంట్ ఉండబట్టి నెక్స్ట్ స్టెప్ ఫేస్ ఏదైనా ముందు జాగ్రత్త ఉండాలని గవర్నమెంట్ ఆ సూచిక ఇచ్చింది.
ఏంటంటే గతంలో మీరే చెప్పారు డాక్టర్ గారు, ఏమని చెప్పారు? కరోనా మహమ్మారి పోయినట్టేనా డాక్టర్ గారు అంటే అది పోయే పరిస్థితి లేదు, దాని యొక్క రూపాంతరం మార్చుకొని మళ్ళా జనంలోనే ఉంటుంది కానీ అది ప్రాణాంతకం కాదు, ప్రజల్ని చంపేసే అంత స్థితిలో లేదు, దానిలో యొక్క పవర్ తగ్గిపోయింది అని చెప్పారు. మళ్ళీ ఏమన్నా పవర్ పెరిగిందా? మళ్ళీ విజృంభిస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని సూచనలు వస్తున్నాయి అంటే దాని పవర్ పెరిగిందా? అయితే ఇప్పటివరకు అయితే ఒక్క ప్రాణి కూడా పోలేదు, కానీ దీని యొక్క పరిస్థితి మళ్ళీ ప్రాణాంతకమైన పరిస్థితి ఏమైనా ఉందా?
కరెక్ట్ అండి. అంతకుముందు మనం చెప్పినట్టు ఆ ప్రాణాంతకమైన పరిస్థితి మనం ఇందాక చెప్పినట్టు ఆ వ్యాక్సిన్ వేయటం వల్ల we have ఆ ఫస్ట్ హర్డిల్ దాటేసాం. సో అందుకని మనం ప్రాణ ప్రమాదాలు చాలా తక్కువగా వస్తుంది. సో అంత చూడ ఏది మేబీ ఉంటే ఆ ట్వంటీ థర్టీ పర్సెంట్ ఎవరైతే ఏజ్ పరంగా కొన్ని వేయక, కొంతమంది భయపడక వేయించుకోపోవటం, కొంతమంది సింగిల్ డోస్ వ్యాక్సిన్ వేసుకోవటం, అట్లా ఇప్పుడు స్టడీ చేయాలన్నమాట. ఇప్పుడు వచ్చే ఏమైనా కేసులు ఉంటే వాళ్ళు పా ఇప్పుడంతా మేము రొటీన్గా మా కేస్ హిస్టరీ ఉంటుంది, పాస్ట్ హిస్టరీ, దాన్ని కంపల్సరీ మేము అడుగుతాం కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నామా లేదా, దాన్ని బట్టి మేము అసెస్ చేస్తాం. మా పార్ట్ ఆఫ్ the హిస్టరీలో అదొక భాగమైందనమాట. సో ఇంతకుముందు అది ఏ బట్టి మనం ఈ ప్రాణ ప్రమాదం రావట్లా, ఈ హిస్టరీని బట్టి మనం డెవలప్ చేసుకోవాలి. నెక్స్ట్ వాళ్ళ పేషెంట్స్ ఎట్లా రిసీవ్ అవుతారు, వచ్చినప్పుడు సిమ్టమ్స్ తెలిసి వచ్చినప్పుడు అది అడిగినప్పుడు వాళ్ళని అలర్ట్గా ఉంచుకొని దాని నెక్స్ట్ స్టెప్ కొన్ని బ్లడ్ టెస్ట్ ఉంటాయి, సిబిసి ఉంటుంది, డబ్ల్యూబీసీ ఉంటుంది, సిఆర్పి ఉంటాయి. ఆ వ్యాక్సిన్ వేసుకొని పేషెంట్ సిమ్టమ్స్తో వస్తే ఇవన్నీ అసెస్ చేసుకొని వాళ్ళ సివియారిటీని అసెస్ చేస్తాం.
సార్ డాక్టర్ గారు, ఇప్పుడు ఏ పరిస్థితుల్లో అంటే గతంలో మీరు చెప్పారు ఈ ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే కొంతవరకు మనం దీన్ని నిరోధించినట్లే అని చెప్పన్నారు. మళ్ళా ఏమన్నా దానిలో మార్పులు ఉన్నాయా? అసలు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
సిమ్టమ్స్ అయితే మోస్ట్లీ కామన్గా అదే అండి. కాకపోతే ఇప్పుడు హై గ్రేడ్ ఫీవర్స్ కూడా చెప్తున్నారు. సో ఒక్కో వేరియంట్ ఒక్కోలా ఉంటుంది. సో కొన్ని హై గ్రేడ్ ఫీవరు మా సిమిలర్ సిమ్టమ్ జలుబు, దగ్గు, తుమ్ము, తుమ్ములు, మళ్ళీ బాడీ పెయిన్స్, ఇంకా మో మోషన్స్, వాంతులు. సో ఏ సిమ్టమ్స్ అయినా రావచ్చు. సో మన రొటీన్ సిమ్టమ్స్ అయితే మెయిన్ ఊపిరితిత్తులు, లంగ్స్, జలుబు, దగ్గు, తుమ్ములు, శ్వాస తీసుకోవటం. రిమైనింగ్ ఏ సిమ్టమ్స్ అయినా రావచ్చు, మనం ఓవర్లాప్ చేసుకొని చూసుకోవాలి.
ఇప్పుడు చాలామంది ఏమనుకుంటున్నారంటే జలుబు, దగ్గు, గొంతు నొప్పి, అలాగే మీరు చెప్పినటువంటి సిమ్టమ్స్ ఉంటే జనరల్గా మనకు మామూలుగా వచ్చేది వాతావరణ కాలుష్యం వల్ల వచ్చేదేమో అనుకుంటున్నారు. కానీ ఇది కాదు, కరోనానేమో అనే భయంతో కొంతమంది ఉన్నారు. ఈ కరోనా టెస్టులు చేయించాలంటే ఎక్కడ చేయించుకోవాలి సార్? ఎందుకంటే కొంతమంది ఏమో నెగ్లెక్ట్ చేస్తున్నారు, కొంతమంది ఏమో భయపడుతున్నారు. మరి కరోనా టెస్ట్ చేయించుకోవాలంటే ఎక్కడ చేస్తారు?
కానీ కొన్ని బేసిక్ టెస్ట్లో చేసే ఇప్పుడు అన్నీ చేయ అంతమంది అందరి ల్యాబ్ టెస్టులు చేయట్లేదండి. ఇప్పుడు కొన్ని స్పెసిఫిక్ ల్యాబ్స్లోనే చేస్తున్నారు ఈ కోవిడ్ అన్నీ, కొన్ని పెద్ద ల్యాబ్స్. బేసిక్ టెస్ట్లు సిబిసి, సిఆర్పి చేసుకుంటే ఒక అవగాహన వస్తుంది. వాటిని బేస్ చేసుకుని సస్పిషన్ ఉన్నప్పుడు ఆ హయ్యర్ ల్యాబ్స్కి పంపించి చూడాలి.
మనం అంటే ఇంతకుముందు ఏవైతే మాస్కులు పెట్టుకున్నామో ఇట్లాంటివి పెట్టుకున్నామో అట్లాంటిది ఏమైనా పెట్టుకోవాలా? ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందా?
అది జాగ్రత్తలు అవన్నీ సేమ్ అంతకుముందులానేనండి. సోషల్ డిస్టెన్సింగ్ ఫస్ట్, పెద్ద ప్రదేశాల్లో రైల్వే స్టేషన్, బస్ స్టాండ్స్లో, ఫంక్షన్స్లో గుమికూడిన చూసుకోవటం, మాస్క్స్, హ్యాండ్ శానిటైజర్స్ అవి అయితే మార్పు ఏమీ లేదండి, అవి సేమ్ పాతవి.
చూశారు కదా, కరోనా మహమ్మారి మళ్ళా విజృంభిస్తూ ఉంది. అయితే ప్రాణాంతకం అయితే కాదు, ప్రభుత్వాలు అయితే అలర్ట్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. మరి మాస్కులు ధరించడం కానీ, డిస్టెన్స్ మెయింటైన్ చేయటం కానీ, చేతులు శుభ్రం చేసుకోవటం కానీ ఇట్లాంటివన్నీ తప్పనిసరిగా పాటించాలి. అలా పాటించకపోయేటట్టయితే ఇది బాగా ఇంకా విజృంభించే ప్రమాదం ఉంది. అయితే ఇప్పటివరకు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మరి పబ్లిక్లోకి వెళ్ళేటప్పటికి ఒకరి నుంచి ఒకరి నుంచి ఒకరి నుంచి ఎక్కువగా పెరగకుండా ముందుగానే జాగ్రత్త తీసుకుంటారని ప్రభుత్వాలు కూడా ఎలక్ట్ చేస్తున్నాయని చెప్పి డాక్టర్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, రఘురామయ్య, TENALI NEWS.